హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులకైతే ఒక గొప్ప శుభవార్త అనేది తెలియడం జరుగుతుంది. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే 5 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ కావడం అయితే స్టార్ట్ అయినాయి అనమాట. నిన్న కనుక చూసుకున్నట్లయితే 5.10 కుంటలు ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అయింది. అలాగే గతంలో చూసుకున్నట్లయితే మనకైతే 5 ఎకరాల లోపు ఉన్న రైతులకే రైతు బంధు అయితే జమ చేస్తారని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలియడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేసి అయితే 5.10 కుంటలు ఉన్న రైతులకు కూడా రైతు బంధు అయితే జమ అయిందనమాట. అంటే దాదాపు అయితే 5 ఎకరాలు ఉన్న కంటే పైన ఉన్న రైతులకు కూడా రైతు బంధు అయితే జమ అవుతున్నట్లయితే ఇక్కడ తెలియడం అయితే జరుగుతుంది. ఇదైతే ఖచ్చితంగా గమనించాల్సింది అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మనకైతే 10 ఎకరాల లోపు రైతులందరికీ అయితే రైతు బంధు అయితే జమ చేస్తున్నట్లయితే ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలియడం అయితే జరుగుతుందన్నమాట. నిన్ననే అయితే మనకైతే ఇదైతే స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. అలాగే 20 ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతు బంధు జమ అవుతుందా జమ కాదా అనేది నేనైతే ఈ వీడియో తెలియడం అయితే జరుగుతుందన్నమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ తోటి రైతులకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లకు కనుక వెళ్ళిపోయినట్లయితే ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్లయితే 5.10 కుంటలు ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిందనమాట. ఆ పైన రైతులకైతే ఇంకా రైతు బంధు అయితే జమ కాలేదు. వాళ్ళకి ఎప్పుడు జమ అవుతుంది అంటే రేపు లేదా ఎల్లుండి అయితే జమ అవుతుంది అనమాట. రేపు లేదా ఎల్లుండి 6 ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అవుతున్నట్లయితే తెలియటం అయితే జరుగుతుందన్నమాట. దాదాపు అయితే ఈ 2 రోజులలో 6 ఎకరాల ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అవుతుంది. ఆ పైన రైతులకైతే ఈ నెల ఆఖరిలోగా అయితే 8 ఎకరాల రైతులందరికీ అయితే ఈ నెల ఆఖరిలోగా రైతు బంధు అయితే జమ అవుతున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలియటం అయితే జరుగుతుందన్నమాట. మనకైతే ఖచ్చితంగా 10 ఎకరాల ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అవుతుంది అనమాట. కాకపోతే ఆలస్యం అయితే పడుతుంది. అలాగే 20 ఎకరాలు ఉన్న రైతులకు రైతు బంధు జమ అవుతుందా జమ కాదా అంటే వాళ్ళకు కూడా జమ అవుతుంది అనమాట. చాలా టైం అయితే పట్టడం అయితే జరుగుతుందన్నమాట. మనకైతే ఈ అయిపోగానే మనకైతే నెక్స్ట్ వానాకాలం నుంచి అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రైతు బంధు అయిపోగానే రైతు రుణమాఫీ అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. అప్పటిలోగా ఎలక్షన్ కోడ్ అనేది కంప్లీట్ కావడం అయితే జరుగుతుందన్నమాట. మనకి ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల మనకి రుణమాఫీ కూడా ఆగిపోవడం అయితే జరుగుతుంది. ఈ రైతు బంధు కూడా ఇన్ని రోజులు ఎలక్షన్ కోడ్ వల్లనే ఆగిపోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే నెమ్మదిగా స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. రైతు బంధు వచ్చేసి అయితే మనకైతే దాదాపు ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయే లోపల ఈ యొక్క రైతు బంధు అయితే కంప్లీట్ అవుతుంది. ఎలక్షన్ కోడ్ అయిపోగానే రుణమాఫీ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మనకి రుణమాఫీ కూడా అయిపోగానే మళ్ళీ రైతు భరోసాగా రైతు రుణమాఫీని మార్చడం అయితే జరుగుతుంది. రైతు భరోసా స్టార్ట్ అయిన కాంచి ఎకరానికి 7,500, అలాగే సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే 15,000 రైతు బంధు జమ కావడం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పటి నుంచి అయితే ఎకరానికి 15,000 అయితే రైతు బంధు అయితే జమ కావడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఎవరికైనా రైతు బంధు కనుక జమ కాకపోతే కింద ఉన్న కామెంట్లు అయితే తెలియజేయండి అనమాట. Thank you and జై హింద్.